ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాజ్యాంగంలోని అంశాల పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. మలేరియా, క్యాన్సర్ వ్యాధులు విసిరిన సవాళ్లను భారతదేశం సమర్థంగా ఎదుర్కొంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రంలో భవన నిర్మాణాలకు వచ్చే ఫిబ్రవరి నెలాఖరులోగా ఏకగవాక్ష విధానాన్ని అమలు చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 31వ తేదీన పల్నాడు జిల్లా నరసరావుపేట మండలంలో పర్యటిస్తారు. ఫిడే ప్రపంచ చదరంగ పోటీలలో కృష్ణా జిల్లాకు చెందిన కోనేరు హంపి టైటిల్ సాధించారు. వార్తల వివరాలు. భారతదేశ ప్రజలకు దిక్సూచి, మార్గదర్శిగా నిలుస్తున్న రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరూ, ప్రత్యేకించి విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. ఆకాశవాణి ద్వారా ప్రసారమయ్యే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ద్వారా దేశ విదేశాలలోని భారతీయులతో ఈరోజు ఆయన తన మనసులోని భావాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి తన ప్రసంగంలో ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా, భారత స్వాతంత్ర పోరాట యోధులకు సంబంధించిన 3 యానిమేషన్ చిత్రాలు, భారతీయ సినిమాకు ప్రపంచస్థాయి గుర్తింపు తీసుకువచ్చిన ప్రముఖులు, మలేరియా, క్యాన్సర్ వ్యతిరేక పోరాటాలు వంటి ఎన్నో ముఖ్యమైన అంశాలను ప్రస్తావించారు. మన రాజ్యాంగం అమలులోకి వచ్చి వచ్చే జనవరి 26వ తేదీ నాటికి 75 సంవత్సరాలు పూర్తవుతుందని, ఇది మనందరికీ ఎంతో గర్వకారణమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గత నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్న అంశాన్ని ఆయన పేర్కొంటూ, ఏడాది పాటు కొనసాగే రాజ్యాంగ దినోత్సవ వేడుకలలో అందరూ పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. దేశ పౌరులను రాజ్యాంగ వారసత్వంతో అనుసంధానం చేసేందుకు constitution75.com పేరుతో ఒక ప్రత్యేక వెబ్సైట్ను రూపొందించారని, ఈ వెబ్సైట్ ద్వారా వివిధ భాషలలో పొందుపరిచి ఉన్న రాజ్యాంగాన్ని పిల్లలు, కళాశాలలకు వెళ్లే యువత ఖచ్చితంగా చదవాలని నరేంద్ర మోదీ సూచిస్తూ,
constitution75.com नाम से एक खास वेबसाइट भी बनाई गई है। इसमें आप संविधान की प्रस्तावना पढ़कर अपना वीडियो अपलोड कर सकते हैं। अलग अलग भाषाओं में संविधान पढ़ सकते हैं। संविधान के बारे में प्रश्न भी पूछ सकते हैं। मन की बात के श्रोताओं से, स्कूल में पढ़ने वाले बच्चों से, कॉलेज में जाने वाले युवाओं से मेरा आग्रह है, इस वेबसाइट पर जरूर जाकर देखें, इसका हिस्सा बनें।
ఆరోగ్య రంగంలో రెండు పెద్ద విజయాలను భారతదేశం సాధించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మలేరియా, క్యాన్సర్ వ్యాధులు విసిరిన సవాళ్లను మనం బలంగా ఎదుర్కొన్నామని చెప్పారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో మలేరియా కేసులు, మరణాలు 2015, 2023 సంవత్సరాల మధ్యకాలంలో 80% మేర తగ్గాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తోందని, ఇది చిన్న విషయం కాదని స్పష్టం చేశారు. మలేరియా వ్యాధి వ్యతిరేక ప్రచారంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావడం వల్లే ఈ విజయం సాధ్యమైందని తెలిపారు. అదే సమయంలో భారతదేశంలో క్యాన్సర్ వ్యాధికి సకాలంలో నివారణ సాధ్యమవుతుందని ప్రసిద్ధ జర్నల్ లాన్సెట్ అధ్యయనం సూచిస్తోందని, అంతేకాకుండా క్యాన్సర్ రోగులకు ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం కూడా ఎంతో అండగా ఉంటోందని నరేంద్ర మోదీ వివరించారు.
ప్రధానమంత్రి రానున్న నూతన 2025 ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. వచ్చే సంవత్సరంలో మన్ కీ బాత్ ద్వారా మరింత స్ఫూర్తిదాయకమైన ఆలోచనలను పంచుకుందామని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आने वाले साल में मन की बात के माध्यम से हम और भी इंस्पायरिंग प्रयासों को साझा करेंगे। मुझे विश्वास है कि देशवासियों की पॉजिटिव सोच और इनोवेशन की भावना से भारत नई ऊंचाइयों को छुएगा। आप अपने आसपास के यूनिक प्रयासों को # मन की बात के साथ शेयर करते रहिए।
భారతదేశంలో మినహా భిన్నత్వంలో ఏకత్వ లక్షణం ప్రపంచంలో మరెక్కడా కనిపించదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ద్వారా ఈరోజు ఆయన దేశ ప్రజలతో మాట్లాడుతూ వచ్చే నెల 13వ తేదీ నుండి ప్రయాగ్రాజ్లో జరగనున్న మహాకుంభమేళా ఒక ప్రత్యేక కార్యక్రమమని అభివర్ణించారు. ఎంతో వైవిధ్యభరితమైన ఈ పండుగకు దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు తరలివస్తారని, ఇటువంటి భిన్నత్వంలో ఏకత్వ దృశ్యం ప్రపంచంలో మరెక్కడా ఉండదని ప్రధానమంత్రి పేర్కొంటూ,
अगले महीने 13 तारीख से प्रयागराज में महाकुंभ भी होने जा रहा है। इस समय वहां संगम तट पर जबरदस्त तैयारियां चल रही है। महाकुंभ की विशेषता केवल इसकी विशालता में ही नहीं है, कुंभ की विशेषता इसकी विविधता में भी है। इस आयोजन में करोड़ों लोग एक साथ एकत्रित होते हैं। लाखों संत, हजारों परंपराएं, सैकड़ों संप्रदाय, अनेकों अखाड़े, हर कोई इस आयोजन का हिस्सा बनता है। कहीं कोई भेदभाव नहीं दिखता है।
2024 సంవత్సరంలో భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఎందరో మహానుభావుల శతజయంతి వేడుకలను జరుపుకుంటున్నామని రాజ్ కపూర్, మహమ్మద్ రఫీ, అక్కినేని నాగేశ్వరరావు వంటి ప్రముఖులు మన సినీ పరిశ్రమను ఎల్లలు దాటించారని, వీరి జీవితాలు స్ఫూర్తిగా నిలుస్తాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
अक्कीनेनी नागेश्वर राव गारू ने तेलुगु सिनेमा को नई ऊंचाइयों तक पहुंचाया है। उनकी फिल्मों ने भारतीय परंपराओं और मूल्यों को बखूबी प्रस्तुत किया। तपन सिन्हा जी की फिल्मों ने समाज को एक नई दृष्टि दी। उनकी फिल्मों में सामाजिक चेतना और राष्ट्रीय एकता का संदेश रहता था। हमारी पूरी फिल्म इंडस्ट्री के लिए इन हस्तियों का जीवन प्रेरणा जैसा है।
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిరుపతి ప్రాంత ప్రజలు ఆకాశవాణి, దూరదర్శన్ల ద్వారా ఆసక్తిగా తిలకించారు. జిల్లా వ్యాప్తంగా 128 శక్తి కేంద్రాల ద్వారా ఈ కార్యక్రమం ప్రసారమైంది. దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎంతగానో ఉపయోగపడే అంశాల పట్ల అవగాహన కలిగించుతున్నారని స్థానిక ప్రజలు పేర్కొంటూ,
నరేంద్ర మోడీ గారు తన మనసులో మాట అనే కార్యక్రమంలో 117వ ఎపిసోడ్ ని చెప్పడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా ఈ బస్తర్లో జరిగినటువంటి క్రీడలు ఏవైతే ఉన్నాయో, ఆరోగ్యంగా ఉండి జరుపుకోవడం వేరు, కొంతమంది డిజబిలిటీ ఉండి కూడా వాళ్ళు తన అంగవైకల్యాన్ని తన మనస్సు యొక్క స్థైర్యంతో అధిగమించి వాళ్ళు క్రీడల్లో పాల్గొని అనేక విజయాలు సాధించడము, ఇది ప్రపంచంలో ప్రజలందరికీ కూడా స్ఫూర్తిదాయకమని, అలా క్రీడల్లో ఉండడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది.
రాష్ట్రంలో భవన నిర్మాణాలకు సంబంధించి వచ్చే ఫిబ్రవరి నెలాఖరులోగా ఏకగవాక్ష విధానాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. Vijayawada లో ఈరోజు జరిగిన ఓ కార్యక్రమంలో National Real Estate Development Council 2025 డైరీని మంత్రి ఆవిష్కరిస్తూ భవన నిర్మాణాలకు 15 రోజులలోనే అనుమతులు వచ్చేలా మార్పులు చేస్తున్నట్లు చెప్పారు. అన్ని అనుమతులు సులభంగా పొందేలా ఈ విధానం వీలు కల్పిస్తుందని తెలిపారు. 500 గజాల కంటే విశాలమైన నిర్మాణాలు చేసే భవనాలకు సెల్లార్ అనుమతులు ఇస్తున్నట్లు చెప్పారు. సంక్రాంతి పండుగ తర్వాత రాజధాని అమరావతి నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని మంత్రి నారాయణ చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 31వ తేదీన పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలంలో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన 31వ తేదీ ఉదయం నర్సరావుపేట మండలంలోని ఎల్లమంద గ్రామంలో లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందజేస్తారు. అనంతరం కోదండరామస్వామి ఆలయాన్ని సందర్శిస్తారు. ఆ తరువాత యలమంద గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమంలో కూడా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అమెరికాలోని న్యూయార్క్ నగరంలో గత రాత్రి జరిగిన ఫిడే ప్రపంచ ర్యాపిడ్ చదరంగ ఛాంపియన్షిప్ 2024 పోటీల మహిళా విభాగంలో కృష్ణా జిల్లాకు చెందిన కోనేరు హంపి ఘన విజయం సాధించారు. ఈ పోటీలలో ఆమె 8.5 పాయింట్లతో తన ప్రత్యర్థి అయిన ఇండోనేషియాకు చెందిన ఇరిన్ కరిష్మా సుకందర్పై గెలుపొందారు. 2019వ సంవత్సరంలో మాస్కో వేదికగా జరిగిన మహిళల ప్రపంచ ర్యాపిడ్ చదరంగ టైటిల్ కూడా ఆమె సొంతం చేసుకున్నారు. కాగా ఇది ఆమెకు రెండవ ప్రపంచ ర్యాపిడ్ చదరంగ టైటిల్ కావడం విశేషం. కోనేరు హంపి సాధించిన ఈ విజయం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా హర్షం వ్యక్తం చేశారు. 2024వ సంవత్సరం భారత చదరంగ క్రీడాకారులకు మర్చిపోలేని సంవత్సరమని చంద్రబాబు నాయుడు పేర్కొనగా, అసాధారణమైన పట్టుదల, సంకల్పం, నైపుణ్యం కోనేరు హంపి సొంతమని నారా లోకేష్ కొనియాడారు. రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కోనేరు హంపికి అభినందనలు తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోనేరు హంపికి అభినందన తెలియజేస్తూ ఆమె సాధించిన ఈ అపూర్వ విజయం రాష్ట్రం, దేశమంతటికీ గర్వకారణమని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాజ్యాంగంలోని అంశాల పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. మలేరియా, క్యాన్సర్ వ్యాధులు విసిరిన సవాళ్లను భారతదేశం సమర్థంగా ఎదుర్కొంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రంలో భవన నిర్మాణాలకు వచ్చే ఫిబ్రవరి నెలాఖరులోగా ఏకగవాక్ష విధానాన్ని అమలు చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 31వ తేదీన పల్నాడు జిల్లా నరసరావుపేట మండలంలో పర్యటిస్తారు. ఫిడే ప్రపంచ చదరంగ పోటీలలో కృష్ణా జిల్లాకు చెందిన కోనేరు హంపి టైటిల్ సాధించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 వింటారు.